కారుణ్య నియామకాల ప్రక్రియలో సింగరేణిలో ప్రతి కార్మికుడు కూడా డబ్బులు పెట్టకుండా మెడికల్ అన్ఫిట్ కావట్లేదు. ఇది నగ్న సత్యం, ఇది అందరికీ తెలిసిన విషయమే. దీన్ని ఎంత ప్రయత్నం చేసినా, ఎంత విజిలెన్స్ వాళ్ళు వచ్చి అడ్డుపడ్డా కూడా వాళ్ళు కూడా కమిషన్లకు అలవాటు పడుతున్నారు తప్ప ఈ యొక్క దళారీ వ్యవస్థ మాత్రం తగ్గే పరిస్థితి లేదు. ఈ మధ్యన సింగరేణికి కొత్తగా వచ్చినటువంటి సిఎండ్ఎండి గారు బలరాం గారు దీని మీద ఒక నిర్ణయం చేశారు. ఏమిటంటే, ఇట్లాంటి అవినీతికి తావు లేకుండా వీటిని ప్రక్షాళన చేస్తాం, తప్పకుండా వీటిని పెద్ద విజిలెన్స్ వాళ్ళతో పాటు అనేక సిబిఐ లాంటి సంస్థలతోని ఎంక్వైరీ చేయించి దీనికి ఎవరైతే బ్రోకర్లుగా ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము, ఇట్లాంటి అవినీతి జరగకుండా చూస్తామని చెప్పేసి ప్రకటన చేశారు. చాలా సంతోషం. సిఎండ్ఎండి గారు ఈ యొక్క అవినీతిని అరికడతానని చెప్పేసి చెప్పడం అనేది మేము హర్షిస్తున్నాం. కానీ ఈ స్కీములోనే అసలు లోపభూయిష్టంగా ఉన్నదనేది సిఐటియుగా భావిస్తూ ఉన్నాం. ఈ యొక్క అవినీతిని అంతమొందించాలంటే ఇప్పుడున్నటువంటి సిస్టంలో ఈ యొక్క కారుణ్య నియామకాలకు అమలు చేసే సిస్టమే లోపభూయిష్టంగా ఉంది. దీన్ని సమూలంగా మార్చకుండా ఈ యొక్క అవినీతిని అరికట్టడం సాధ్యం కాదని చెప్పేసి సిఐటియుగా భావిస్తూ ఉన్నాం. దీని పరిష్కారం కూడా సిఐటియుగా మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఈ యొక్క స్కీమ్ని గతంలో ఈ సిఐటియు, ఏఐటిసి, ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్ ఈ 4 సంఘాలు ఒక మంచి అగ్రిమెంట్ చేసినాయి. ఏమనంటే, ఎవరైతే 2 సంవత్సరాల కంటే ముందు దరఖాస్తు పెట్టుకుంటే ఆ దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకి మెడికల్కి పంపించేసి వాళ్ళకి ఆటోమేటిక్గా అన్ఫిట్ చేసి వారసులకు ఉద్యోగం ఇచ్చేవాళ్ళు. కానీ ఆ స్కీమ్ వల్ల అసలు ఎలాంటి అవకతవకలు జరగకుండా డైరెక్ట్గా పెట్టుకుంటే డిపెండెంట్కి ఉద్యోగం వచ్చేటటువంటి పరిస్థితి అప్పుడు ఉన్నది. అట్లాంటి సిస్టమ్ని మొత్తం మార్చితే తప్ప ఈ యొక్క అవినీతి ప్రక్షాళన జరగదనేది సిఐటియుగా భావిస్తూ ఉన్నాం. మీరు దీంట్లో ఈ స్కీమ్లో ఉన్న పెద్ద లోపం ఏంటంటే, ఓ 16 జబ్బులని ఐడెంటిఫై చేసి ఈ జబ్బులు ఉన్న వాళ్ళకి మెడికల్ అన్ఫిట్ చేస్తామని చెప్పేసి ఎవరు నిర్ణయించాలి? డాక్టర్లు నిర్ణయించాలి. ఆ డాక్టర్లే పెద్ద బ్రోకర్లుగా తయారైనరు. వాళ్ళతో పాటు వాళ్ళకి డబ్బులు ముట్ట చెప్పడానికి ఈ యొక్క అనేక మంది బ్రోకర్లు, యూనియన్ నాయకులు వీళ్ళందరూ కార్మికుల దగ్గర డబ్బులు 7-8 లక్షలు వసూలు చేసి ఈ డాక్టర్లకు కొంత, వీళ్ళు కొంత మింగేసి ఈ స్కీమ్ని మొత్తం భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ డాక్టర్లకి ఆ అధికారం లేకుండా 2 సంవత్సరాల కంటే ముందు ఆటోమేటిక్గా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరికీ అన్ఫిట్ చేస్తే ఈ ప్రాబ్లం అనేది ఉండదు. ఎవ్వరు కూడా కార్మికులు ఇట్లాంటి బ్రోకర్ల చుట్టూ తిరిగి వాళ్ళ మెడికల్ బోర్డు అన్ఫిట్ కోసము ఇబ్బంది పడాల్సిన పరిస్థితి రాదు. లక్షలు లక్షలు అవినీతి జరుగుతూ ఉంది. దీన్ని నిజంగా చిత్తశుద్ధి మేనేజ్మెంట్కి ఉంటే, ముఖ్యంగా సిఎన్ఎండిగా ప్రమాణ స్వీకారం చేసి కొత్తగా వచ్చినటువంటి బలరాం గారు దీన్ని కనుక ప్రక్షాళన చేయదలుచుకుంటే సిఐటియుగా చెప్పేటటువంటి యొక్క ప్రతిపాదనని ఏదైతే గతంలో ఆటోమేటిక్గా 2 సంవత్సరాలకు ముందు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకి మెడికల్ అన్ఫిట్ ఆటోమేటిక్గా చేసే పద్ధతి ఉండాలి తప్ప ఈ 16 జబ్బులని వాళ్ళకి డాక్టర్లకి నిర్ణయించే అధికారం ఇస్తే దీనివల్ల ఈ యొక్క ఇబ్బంది వస్తూ ఉంది. కాబట్టి దీన్ని ప్రక్షాళన చేయాలి. ప్రతి ఒక్కళ్ళకు కూడా దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించే పద్ధతులు చేసి ఈ యొక్క అవినీతిని అరికట్టాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా ఈ యొక్క సింగరేణి యాజమాన్యాన్ని, ముఖ్యంగా ఈ సిఎన్ఎండి గారిని మేము అభిప్రాయపడతా ఉన్నాం.